యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయేటువంటి వాక్య భాగం ద్వితీయోపదేశకాండం 23వ అధ్యాయం 20వ వచనం. నీ దేవుడైన యెహోవా నీవు చేయు ప్రయత్నములన్నిటి విషయములలోనూ నిన్ను ఆశీర్వదించినట్లు నీ సహోదరులకు వడ్డీకి ఇయ్యవద్దు. స్తోత్రం దేవా, ఈరోజు ఈ యొక్క వాక్యం ద్వారా మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించిన మేము పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమెన్. జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా, దేవుడు నిన్ను చేస్తున్న నీ ప్రయత్నాలన్నిటిలో నువ్వు ఆశీర్వదించబడాలంటే ఏం చేయాలంటే నీ సహోదరులకు వడ్డీకి ఇవ్వద్దు అని చెప్తున్నాడు. ఇక్కడ అరబ్ దేశంలో మరొక కథ ఉన్నది, అది మీకు అందరికి అర్థమవటం కోసం అని చెప్పి ఈ విషయాన్ని మీతో చెప్పాలనుకుంటూ ఉన్నాను. ఒకడు ఏం చేస్తాడంటే తన పక్కింటి వాళ్ళ దగ్గర చేయబదులుగా ఒక జాడిని తీసుకున్నాడు. జాడి అంటే మీకు తెలుసు కదా. ఆ జాడిని తీసుకుని వారం రోజుల తర్వాత దాన్ని తిరిగిచ్చినప్పుడు దానికి వడ్డీగా చక్కటి చిన్న జాడిని కూడా ఇచ్చాడంటండి. వింటున్నారా? జాడిని తీసుకుని ఒక వారం రోజులు వాడుకుని మళ్ళీ రిటర్న్ ఇచ్చేటప్పుడు ఒక చిన్న జాడిని వడ్డీగా ఇచ్చాడంట. చేబదులిచ్చినటువంటి వానికి చాలా సంతోషం కలిగింది. నా జాడి ప్రసవించింది అంటే చిన్న జాడి వచ్చింది కదా, పెద్ద జాడి ఇస్తే అని అందరికీ చెప్పి సంతోషించాడట. నా జాడి ప్రసవించింది, నా జాడికి బిడ్డ పుట్టింది అని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. అందరూ సంతోషించారు. ఈ వ్యక్తి బాగా సంతోషించాడు. గమనించాలి, చాలా చిన్న విషయంలో మీకు అనిపించవచ్చు, కానీ అర్థం ఇందులో దాగి ఉన్నది. 10 రోజులు గడిచాయి. పక్కింటి వాడు మరలా వచ్చి ప్రశస్తమైనటువంటి వెండి జాడిని చేబదులుగా తీసుకున్నాడు. మళ్ళా తీసుకుని వెళ్ళి వాడుకోవటం మొదలుపెట్టాడు. ఇది కూడా వడ్డీని ప్రసవిస్తుంది అని చెప్పి తలంచి సంతోషంగా వెండి జాడిని చేబదులుగా ఇచ్చాడు ఈ యొక్క వ్యక్తి. ఈసారి కూడా నా వెండి జాడి మళ్ళీ ప్రసవిస్తుంది, పిల్ల పుడుతుంది, రెండు వస్తాయన్న ఉద్దేశంతో ఇచ్చాడు. అయితే రోజులు గడిచాయి, ఏమీ జవాబు లేదు. కొన్ని నెలలు గడిచిపోయి అయినా సరే జాడి తిరిగి రాలేదు. అప్పుడు ఈ యొక్క వ్యక్తి, ఇచ్చినటువంటి వ్యక్తి ఏం చేశాడంటే ఎవరికైతే ఇచ్చాడో ఆ వ్యక్తి ఇంటికి వెళ్ళాడు.
ఏ వ్యక్తి అయితే జాడీ తీసుకున్నాడో ఆ వ్యక్తి ఇంటికి జాడీ ఇచ్చినటువంటి వ్యక్తి వెళ్ళాడు. వెళ్ళి పెద్దగా ఏడవటం మొదలుపెట్టాడంట. ఎవరు ఎప్పుడైతే ఈ జాడీ ఇచ్చిన వ్యక్తి వచ్చాడో జాడీ తీసుకున్న వ్యక్తి ఎక్కెక్కి ఏడవటం ప్రారంభించాడంట. ఇదేంటి, జాడీ తీసుకుని చాలా నెలలైపోయింది, ఇంకా ఇవ్వలేదు. జాడీని అడుగుతుంటే ఈ తీసుకున్న వ్యక్తి ఏంటి ఇంత పెద్దగా ఏడుస్తూ ఉన్నాడు, అసలు ఏమైంది ఏంటని అడిగితే అప్పుడు జాడీ తీసుకున్న వ్యక్తి అంటున్నాడంట, నీ జాడీ ఏమైందంటే నువ్వు ఇచ్చిన తర్వాత బాగానే ఉంది, కన్సీవ్ అయింది, పిల్లని కనేటువంటి సమయంలో ఆ ప్రసవ సమయంలో నొప్పులు తట్టుకోలేక చనిపోయింది, నేనేం చేయగలుగుతాను అన్నాడంట. చూడండి, అది నొప్పులు తట్టుకోలేక ప్రసవించలేక చనిపోయింది, నేనేం చేయగలను అనేసరికి ఈ వ్యక్తికి సౌండ్ లేదంట, జాడీ ఇచ్చిన వ్యక్తికి. ఎందుకంటే జాడీ ప్రసవించింది అని చెప్పి నమ్మాడు కదా, మరి ప్రసవంలో చనిపోయిందని కూడా నమ్మి తీరవలసిందే. అతనే చెప్పాడు అందరికీ నా జాడీ ప్రసవించిందని చెప్పి. అప్పుడు ప్రసవించిందని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు ప్రసవంలో చనిపోయిందని కూడా నమ్మి తీరవలసిందే. జాగ్రత్తగా గమనించాలి. ఇది అరబ్బు దేశపు కథ. ఇది కథ. డబ్బు వడ్డీని ప్రసవిస్తుంది, కానీ చివరిలో నీ ఆత్మకు మరణం సంభవిస్తుంది. దేవుని బిడ్డలో అయినటువంటి మనం ఆశీర్వదించబడి కోరినట్లయితే ఎప్పుడు కూడా నీ ధనాన్ని వడ్డీకి ఇవ్వద్దు. వడ్డీకి అప్పియక లాభము చేపట్టక యథార్థపరుడువై నా కట్టడలను గైకొనుచు నా విధులను అనుసరించిన ఎడల వాడే నిర్దోషియగును, నిజముగా వాడు బ్రతుకును. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయం 8వ వచనం. కీర్తన గ్రంథం 15:5లో తన ద్రవ్యము వడ్డీకి ఇయ్యడు, ఈ ప్రకారం చేయవాడు ఎన్నడను కదల్చబడడు. ఆమేన్, హల్లెలూయా. ఇది చాలా అద్భుతమైన అమూల్యమైనటువంటి సత్యం. ఈ సత్యాన్ని మనం స్వీకరించాలి, అద్భుతాన్ని చూడాలి. జాడి ప్రసవించలేక చనిపోతాం ఏంటి? <laughs> ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. సో అందరికీ అర్థమవటాకని చెప్పి ఈ యొక్క అరబ్ దేశంలో ఉన్న కథని మీ మధ్యకు తీసుకురావడం జరిగింది. అది హాస్యాస్పదంగా ఉన్నప్పటికీ మన జీవితంలో ఖచ్చితంగా దాని యొక్క ఫలితాలు మనం అనుభవిస్తూ ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ ఉన్న వారందరికీ వెలిగింపునిచ్చి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.